D three news ఛానల్కు స్వాగతం. అనంతపురం నగరంలో జరుగుతున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ సందడిగా కొనసాగుతోంది. నగరంలోని నలభై ఏడో డివిజన్ నుంచి రమాదేవి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా మొత్తం పదిహేడు బస్సులు సభ ప్రాంగణం వైపు బయలుదేరాయి. దలవాయి రమాదేవి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల మన్ననలు పొందినవని, వాటి విజయోత్సవంగా ఇలాంటి మహాసభ అనంతపురంలో జరగడం గర్వకారణమని తెలిపారు. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సమక్షంలో సభ జరగడం ప్రత్యేకతగా ఉందని ఆమె పేర్కొన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని సభను విజయవంతం చేస్తున్న విధానం ఎంతో ఉత్సాహాన్ని నింపుతోందని అన్నారు. ఇకపోతే సభ ప్రాంగణం నిండా ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. సూపర్ సిక్స్ పథకాల ప్రభావం ప్రజల్లో ఎంతగానో కనిపిస్తోందని దృశ్యాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ భారీ సభ విజయవంతం కావడంలో నలభై ఏడో డివిజన్ ప్రజల పాత్ర విశేషమని చెప్పక తప్పదు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మన జిల్లాకు ఈరోజు మన రాష్ట్ర మంత్రులతో పాటు వివిధ జిల్లాల నుంచి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వస్తుండడంతో నలభై ఏడవ డివిజన్ రంగస్వామి నగర్ నుంచి మేము కూడా దాదాపు పదిహేడు బస్సులకు ఈరోజు బయలుదేరి వెళ్తున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ భోజన సదుపాయం, మంచినీటి సదుపాయం కలిగించి వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్తున్నాము. మీ అక్కడ భారీ బహిరంగ సభ విజయవంతంగా పూర్తి చేసుకొని ప్రజలకు ఎలాంటి సమస్య లేకుండా మళ్ళీ వాళ్ళ ఇండ్ల వద్ద క్షేమంగా.